హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి అరకిలోకి కొంచెం పైనే ఉందండి చికెను. ఈరోజు నేను ఫ్రై ఫ్రై చేసి చికెన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. Fry piece biryani. ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ చికెన్ ఉడకబెడుతున్నా అండి. ఫ్రై చేసి బిర్యానీ చేస్తున్నా కదా, చికెన్ స్టాక్ కూడా వస్తుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందా. కొత్తిమీర పుదీనా అంతా కడిగేసానండి. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. చికెన్ ఉడికేలోపు ఇవంతా రెడీ చేసుకోవచ్చు. బియ్యం కూడా నానబెట్టేసానండి, బాస్మతి రైస్ రైసు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకొని చికెన్ ఉడికించుకుందాం. ఇది వచ్చేసి అర అర కేజీ అండి. దీనిది దీంతో ఒకటేసి సగానికి వేసాను అనమాట. కొంచెం ఎక్కువే వేసా, అర కేజీ మీద కొంచెం ఎక్కువే ఉందండి చికెను. ఇప్పుడు చికెన్ ఉడికిచ్చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి పెట్టేసాను అనమాట. దీనిలో కొంచెం ధనియాల పొడి వేస్తున్నా నేను, కొంచెం పసుపు కూడా వేసాను అనమాట. ఉడికించుకుందాం. చికెన్ ఉడికేటప్పుడు పైన నురగ వస్తుంది కదండి, ఆ నురగనే తీసేసుకోవాలన్నమాట మొత్తానికి. అయితే చికెన్ ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాం. మరీ ఎక్కువ ఉడికించుకోవద్దు, ఎయిటీ పర్సెంట్ వస్తే చాలు. స్టవ్ ఆపేసి ఇందులోంచి చికెన్ బయటికి తీసేసుకుందాం. ఫస్ట్ రైస్ చేసుకున్నాక తర్వాత ఫ్రై తొందరగా అయిపోద్ది కదా, ఆల్రెడీ ఉడికిందే కాబట్టి రైస్ చేసుకుందాం. వెలిగించి ఒకటి గిన్నె పెట్టానండి రైస్ వేయటానికి. అది వేడయ్యేలోపు మనం చికెన్ తీసి వేరే గిన్నెలో వేసుకుందాం. అంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. వేడయ్యాక ఇందులో రెండున్నర వేసానండి, మరీ ఎక్కువైనా బాగోదు కదా నూనె. రెండున్నర వేసాను స్పూన్లు. నూనె వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, అలాగే హోల్ గరం మసాలా మొత్తం వేస్తున్నా అండి. స్టార్ ఫ్లవర్ ఒక్కటే లేదనమాట. అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాయి కదా, ఒక నా ఐదు వేసానండి నేను పచ్చిమిరపకాయలు. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పుదీనాను ఇంకా కొత్తిమీర వచ్చేసి చికెన్ ఉడకబెట్టిన నీళ్ళు వేస్తున్నా అండి. నేను దేంతో బియ్యం వేసానో దాంతో వేస్తున్నా అనమాట. నాయి పాత బియ్యం బిర్యానీ రైసు, అందుకనే దీంతో మూడు వేస్తున్నా అనమాట, ఒకటిన్నరకే. చికెన్ ఉడకబెట్టిన నీళ్ళు రెండు వచ్చినాయి, ఇంకోటి మామూలు నీళ్ళు వేస్తున్నా. మామూలు నీళ్ళు కొన్ని వేస్తున్నా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, చికెన్ ఉడకబెట్టిన నీళ్ళలో ఉప్పు ఉంది కదా చూసి వేసుకోవాలి. కొంచెం నీళ్ళు మరగాలి. నీళ్ళు తెరులుతున్నాయి కదా, ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాం.
బియ్యం వేసాక కొంచెం నిమ్మరసం పిండుకుంటే అన్నం పలుకులు పలుకులుగా వస్తుంది. నిమ్మరసం పిండేసి కొంచెం కలిపేసుకొని నీళ్ళు కొంచెం దగ్గర పడేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. అన్నీ అయిపోయినాయండి. కొంచెం పైన కొత్తిమీర వేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుందాం ఒక పది నిమిషాలు. అలాగే నా గిన్నె కొంచెం అడుగంటుది, అందుకని నేను ఇది పాతదే దోశ పెనం పెట్టేస్తున్నా దాని కింద. స్టవ్ వెలిగించి ఒక కంచుడు పెట్టానండి ఫ్రై చేసుకోవటానికి చికెను. దీనిలో ఒక మూడు స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె కాగిపోయాక బిర్యానీ ఆకు ఇంకా హోల్ గరం మసాలా వేసాను. అవి వేగిపోయాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం వేస్తున్నా అండి జీడిపప్పులు, మాడిపోకుండా ఉంటాయి అన్నమాట ఉల్లిపాయలు వేసాక వేస్తే. ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ వేగిపోయాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయాక మనం ఉడకపెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. మంచిగా దీనిలో కలుపుకోవాలి. కలిపేసుకున్నాక ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూనున్నర కారం వేస్తున్నా. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మొత్తం ఫ్రై అయిపోయాక ఇప్పుడు రెండు పెద్ద స్పూన్ల పెరిగేస్తున్నా నేను. పెరుగంతా దీనిలో మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కారం సరిపోలేదండి, మళ్ళీ కొంచెం వేస్తున్నా అనమాట. ఒక హాఫ్ స్పూను కారం వేసాను, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు. ఇందులో కొంచెం కరివేపాకును రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. నూనె బయటకు వచ్చేదాకా ఉంచుకుంటే అంతే అయిపోతుంది. ఇంకొక నిమిషం ఉండాలి, అంతే అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేసుకోవడమే. సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆపేసాను, అన్నం కూడా అయిపోయింది. రెండు నిమిషాలు ఉన్నాక సర్వ్ చేద్దాం. చేసుకుందాం. Fry piece biryani రెడీ అయిపోయింది. చాలా బాగుందండి టేస్ట్. నేను ఇదే ఫస్ట్ టైం చేశాను అనమాట, నాకు వచ్చినట్టు. రైస్ కూడా భలే ఉడికిందండి చూడండి. దీనిలో వేసుకొని అంతే, yummy yummy fry piece biryani ready అయిపోయింది. దానిలోకి రైతా కూడా చేశాను నేను, కొన్ని రైతా చేశాను. అలాగే నిమ్మకాయ పెట్టుకొని ఇలా ఉల్లిపాయ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉందండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.